రైతులందరికీ నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు అలాగే జీవాలు, ముఖ్యంగా గొర్రెలు, మేకలు, గొర్రె పొట్టేళ్ళు కనుక పారుతున్నట్లయితే ఏ విధంగా వైద్యం చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. పాడి పశువులు, గొర్రెలు, మేకలు ఇవి లేత రకం గడ్డి తిన్నప్పుడు, ముఖ్యంగా ఈ తొలకరి వర్షాలు పడినప్పుడు వచ్చే గడ్డి తినడం వల్ల ఖచ్చితంగా ఈ ఫైబర్ కంటెంట్ తక్కువగా ఉండడం వల్ల గడ్డిలో పారడం వంటి లక్షణాలు చూస్తుంటాము. సో ఎప్పుడైతే జీవాలు కానీ పాడి పశువులకు ఈ కొత్త రకం గడ్డి మేస్తుంటాయో వాటిలో ఫిజియలాజికల్ చేంజెస్ వచ్చేసి వాటి అర్లపొట్టలో కానీ వాటి ప్రేగులో కానీ ఈ పెరిస్టాలిక్ మూమెంట్ ఎక్కువగా ఉండడం వల్ల అవి పారడం వంటి లక్షణాలను చూస్తుంటాము. సో ఇలా పారుతున్నప్పుడు ప్రతిదానికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వాడాల్సిన అవసరం లేదు. సింపుల్గా కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. వాటిని కనుక వాడినట్లయితే ఈ ఫిజియలాజికల్గా అంటే ఎటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ అలాగే ఈ పారాసైటిక్ బర్డెన్ వల్ల అంటే ముఖ్యంగా నట్టల వల్ల కానీ మోషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ పారడు వంటి లక్షణాలను మనం ఈ ఆయుర్వేదిక్ ప్రిపరేషన్ వాడి తగ్గించుకోవచ్చు. సో ఈ ఆయుర్వేదిక్ ప్రిపరేషన్లో ముఖ్యంగా నెబ్లాన్ పౌడర్ ఉంటుంది. దీనిని పాడి పశువులకైతే 50 గ్రాముల చొప్పున ఇవ్వాలి. గొర్రెలు మేకలకైతే 15 గ్రాముల చొప్పున అందించాలి. దీన్ని ఉదయం మరియు సాయంత్రం వాడినట్లయితే ఫిజియలాజికల్గా వచ్చే మోషన్స్ ఏవైతే ఉన్నాయో పారుడు వంటి లక్షణాలు తగ్గిపోతాయి. సో వీటిని మనం నీళ్ళలో కలిపి ఇవ్వచ్చు, లేదా దాణాలో కలిపి కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే ఒకవేళ బ్యాక్టీరియలాజికల్ అంటే బ్యాక్టీరియా వల్ల కనుక ఏవైనా డయేరియా కనుక ఉన్నట్లయితే సో మనం ఖచ్చితంగా యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్లు వాడుకోవాలి. ఈ యాంటీబయాటిక్లో ముఖ్యంగా మనకు సల్ఫా డ్రగ్స్ అలాగే ఫ్లోరోక్వినోలోన్స్ గ్రూప్ చాలా బాగా పనిచేస్తాయి. ఈ సల్ఫా డ్రగ్స్లో ముఖ్యంగా సల్ఫా డయాజిన్ ప్లస్ ట్రైమిథోప్రిమ్ కాంబినేషన్ రైతులు వాడుతుంటారు. ఇదే బయోసల్ఫా. దీనిని మనం 1 ml per 10 kg body weight చొప్పున చూసుకొని కండకు వేయాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇంజెక్షన్ జీట్ వేసినట్లయితే తొందరగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే సల్ఫా డ్రగ్స్ వేసినా కూడా పనిచేయనట్లయితే ఖచ్చితంగా మనం ఫ్లోరోక్వినోలోన్స్ గ్రూప్కి సంబంధించిన యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. ఈ యాంటీబయాటిక్లో ముఖ్యంగా మనకు లివోఫ్లాక్సాసిన్ అలాగే ఆఫ్లాక్సాసిన్ కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ లివోఫ్లాక్సిన్ మరియు ఆఫ్లాక్సాసిన్ కాంబినేషన్లో ఉన్న ఇంజెక్షన్లు కనుక మనం వాటికి వేసినట్లయితే తొందరగా ఈ పారును తగ్గించుకోవచ్చు. సో రైతులకు ఒకవేళ ఇంజెక్షన్ వేయడానికి అవైలబుల్గా ఎవరైనా లేకపోతే, లేదంటే ఇంజెక్షన్ వేయడంలో కనుక ఎటువంటి ఇబ్బంది ఉన్నట్లయితే రైతులు కొన్ని రకాల బోలస్లు కానీ ట్యాబ్లెట్స్ కానీ వాడుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మనం ఆఫ్లాక్సిసిన్ మరియు ఆర్నిడజోల్ కాంబినేషన్ ఉన్న ఆఫ్లాకైండ్ ఓజెడ్ బోలస్లు ఉంటాయి. వీటిని మనం ఉదయం మరియు సాయంత్రం ఇవ్వచ్చు. అలాగే చిన్నపిల్లలకు మనం ఈ ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ త్రాగించాలి. ట్యాబ్లెట్స్లో మనకు సిప్రోఫ్లాక్సిన్ మరియు టినిడజోల్ ట్యాబ్లెట్ చాలా బాగా పనిచేస్తుంది. లేదా మరీ చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఈ వాటికి మనం లివోఫ్లాక్సిన్ హెమిహైడ్రేట్ మరియు ఆర్నిడజోల్ కాంబినేషన్ సిరప్ కనుక త్రాగించినట్లయితే ఈ మోషన్ని మనం కంట్రోల్ చేయవచ్చు. సో ఈ మోషన్స్లో ముఖ్యంగా పెరిస్టాలిక్ మూమెంట్ తగ్గడానికి మనం ఖచ్చితంగా ఈ లోపరమైడ్ అందించాల్సి ఉంటుంది. ఈ లోపరమైడ్ అనేది ఇచ్చినట్లయితే చాలా తొందరగా ఈ పెరిస్టాలిక్ మూమెంట్ కంట్రోల్ అయ్యి ఈ పారుడు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మనకు మార్కెట్లో లోపరమైడ్ కంటెంట్ కొన్ని బోలస్ దొరుకుతున్నాయి. దీంట్లో ముఖ్యంగా మనకు మెట్రోకైండ్ ఫోర్టే అనే బోలస్ దొరుకుతుంది. దీంట్లో లోపరమైడ్ ఉంటుంది. ఈ బోలస్ను మనం అందించాల్సి ఉంటుంది. ఈ bolus 1 bolus per 100 kg body weight చొప్పున ఉంటుంది. సో ఈ విధంగా మనం వాటికి అందించినట్లయితే ఈ పారుడును మనం తగ్గించుకోవచ్చు. సో పారుడు తగ్గినప్పుడు ఖచ్చితంగా మనం వాటికి మళ్ళీ నార్మల్ యాక్టివిటీ రావడం కోసం, మళ్ళీ మేత మేయడం కోసం మనం ఈ ప్రోబయాటిక్స్ అందించాల్సి ఉంటుంది. ఈ ప్రోబయాటిక్స్ కనుక అందించినట్లయితే దాంట్లో అర్లపొట్టలో మంచి బ్యాక్టీరియా డెవలప్ అయ్యి తిరిగి నెమరు వేయడానికి కానీ లేదా ఆకలి పెరగడానికి యూజ్ అవుతుంది. సో మనకు మార్కెట్లో ఈకోటాక్స్ టాబ్లెట్స్ దొరుకుతుంటాయి. ఈకోటాక్స్ టాబ్లెట్స్ ఇవ్వాలి. అలాగే లివర్ టానిక్ కనుక అందించినట్లయితే మరియు బి కాంప్లెక్స్ ఇంజెక్షన్ వేసినట్లయితే తొందరగా నెమరుకు వచ్చి అలాగే మళ్ళీ వాటి నార్మల్ యాక్టివిటీ అనేది చేస్తుంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video.